హలో అండి, నమస్కారం. Welcome back to our channel Indumathi official. ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా లైక్ చేసేయండి. అలాగే లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా వేరే వాళ్ళకి పుష్ అవుతుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. morning vlog పెద్దగా ఏమీ లేదు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను morning vlog చేయాలి అని. సో నేనైతే వీడియోలో ఎక్కడ కనిపించట్లేదు, కానీ నేను చేసే వర్క్ మాత్రమే మీకు చూపించడం జరుగుతుంది. సో ఈరోజు మార్నింగ్ అయితే నేను రైస్ పెట్టేశాను ఆల్రెడీ. రైస్లోకి చింతపండు చారు చేస్తున్నాను. అలాగే రొట్టెలు చేయాలి కాబట్టి రొట్టెలకి ఆలూ కర్రీ చేస్తున్నాను. నేనైతే నా స్టైల్లో ఇలాగే చేస్తున్నాను కర్రీ. సో పెద్దగా స్పెషల్ అంటే ఏమీ లేదు, రొటీన్గానే అందరూ చేసేలాగానే నేను కూడా చేసేస్తున్నాను. సో ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్తాను. ఆలుగడ్డలు మనము ఉడికిస్తాం కదండి, ఫస్ట్ ఆలుగడ్డలు ఉడికించేటప్పుడు వాటర్ ఉంటాయి కదా, అవి వేస్ట్గా ముందే పడేయకుండా ఆ వాటర్ అలాగే పెట్టేసుకోవాలి. సో అదే వాటర్ మనము కర్రీ ఆయిల్లో మగ్గించేటప్పుడు కొంచెం రసం అయితే పెట్టుకుంటాం కదా, కర్రీలో సోర్వా లాంటిది పెట్టుకుంటాం కదా, సో దాంట్లోకి యూజ్ చేసేసుకోవచ్చు. అందులో వేయట్లేదు, డైరెక్ట్గా ఆయిల్లో మాత్రమే చేసుకుంటున్నారు అంటే అది వేరే. ఒకవేళ వేసుకోవాలి, వాటర్ వేసుకోవాలి అనుకుంటే ఇలా వాడేసేయండి, వాటర్ వేస్ట్ అవ్వకుండా. ఎందుకంటే ఆలుగడ్డలు ఉడికిన తర్వాత అందులో ప్రోటీన్స్ కూడా వాటర్లోకి వెళ్ళిపోయి ఉంటాయి కదా, ఆ వాటర్ వేస్ట్ చేయకుండా ఇలా వాడేసుకోవాలి. సో ఇంతేనండి, ఈ చిన్న చిట్కా మీరు కూడా ఫాలో అవ్వండి. ఇక నెక్స్ట్ కర్రీ అయితే అయిపోయింది. తర్వాత ఆలుగడ్డ కర్రీ కూడా బాగానే ఉంది, బట్ మా ఆయన తినరనమాట. మధ్యాహ్నంకి వచ్చేసి తీయగా అవుతుంది కూర అని చెప్తారు. సో అందుకే తినరు. ఆయన కోసం మాత్రమే నేను ఇప్పుడు చింతపండు చారు పెడుతున్నాను. చింతపండు చారు నాకు కూడా పెద్దగా నచ్చదు, కానీ చేస్తాను, తనకిష్టం కాబట్టి. ఇంకా నెక్స్ట్ చింతపండు చారు కోసం అయితే ముందుగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా టమాటా ముక్కలు, ఈ మూడు ఆయిల్లో మగ్గించేసుకోవాలి. ఇంకా పసుపు, కారం వేయకూడదు సారీ, పసుపు, ఉప్పు, అలాగే ధనియాల పొడి, అల్లం, ఈ నాలుగు ఒకేసారి వేస్తున్నాను. ఎందుకంటే అన్నీ బాగా మగ్గాలి కాబట్టి ఇంకా అందులోనే ఉల్లిగడ్డలోనే మగ్గిపోతాయని చెప్పి ముందుగానే వేసి కలిపేస్తున్నాను. ఇందులో కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అలాగే చింతపండు రసం వేసేస్తున్నాను. ముందుగా నానబెట్టేసిన చింతపండు పిసికేసి వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ మనకు పచ్చికాయలు కొంచెం కారం లేదు అనుకుంటే లైట్గా కారం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం కారం కూడా వేసేసుకోవచ్చు. వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక్క ఉడుకు ఉడకనిచ్చామంటే చింతపండు రసం రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. బట్ ప్రజెంట్ కొత్తిమీర లేదు కాబట్టి ఇంకా నేను అట్లనే సర్వ్ చేసేస్తున్నాను.
ఇంకా ఇక్కడ ఏంటంటే వండిన వాటిల్లో పెడితే కొంచెం చిరాకుగా అనిపిస్తుంది ఈ మధ్య ఎందుకో. ఆ వండిన తర్వాత వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసి మిగతావన్నీ తోమేసుకుంటాను అనమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా రైస్, ఆలుగడ్డ కర్రీ, చింతపండు రసం రెడీ అయిపోయింది. ఇంకా రొట్టెలు చేసేసుకోవడమే. సో మార్నింగ్ అయితే 8:30 వరకు అన్నీ కంప్లీట్ అవ్వాల్సిందే. నేను ఎంత లేట్గా లేచినా, ఎంత లేట్గా పని మొదలుపెట్టినా 8:30కి మాత్రం కంపల్సరీ అయిపోవాల్సిందే. నాకు పెద్దగా వంటలు ఏం లేవు, నాకు మా హస్బెండ్ పాప మాత్రమే కాబట్టి కొంచెం కొంచెమే కాబట్టి తొందరగానే అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ అయితే ఈ రొట్టెల పిండి తడిపేసుకుంటున్నాను. జొన్న పిండి కొంచెం వేడి వాటర్ వేసుకొని కలిపి 10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది, రొట్టెలు కూడా స్మూత్గా వస్తాయన్నమాట. పిండి స్మూత్గా ఉంటే మంచిగా వస్తాయన్నమాట రొట్టెలు. సో ఇప్పుడైతే ఇంకా 10 నిమిషాల తర్వాత తీసేసుకొని ఇంకా నేనైతే రొట్టెలు స్టార్ట్ చేస్తున్నాను. నాకు రొట్టెలు నేర్చుకోవడానికి చాలా టైమే పట్టింది. ఇలా నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం నాకు. అప్పట్లో ఇలా చేయడం అంటే కూడా చాలా ఇష్టము. చిన్నప్పుడు స్కూల్ టైంలో కూడా నేను రొట్టెలు చేసేదాన్ని. అప్పుడప్పుడు ఎవరి ఇంట్లో ఎవరు లేని టైంలో పిండి తడిపేసి రొట్టెలు చేసేదాన్ని. చాలా మందంగా దిబ్బ రొట్టెల్లాగా వచ్చాయి అనమాట. తర్వాత తర్వాత చేయగా చేయగా బాగా వచ్చేసాయి. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్గా చేసేయగలను. సో నేను ఇలా రొట్టెలు చేస్తున్నానండి. సో అందరికంటే పర్ఫెక్ట్ మాత్రం చేయలేను, కానీ నా స్టైల్లో నేను చేస్తున్నాను. సో మీకు కూడా ఎవరైనా రొట్టెలు రాని వాళ్ళు ఉంటే ఫాలో అవ్వండి, నేర్చుకోండి. కానీ నేను ఇంత కష్టపడి రొట్టెలు చేస్తాను కానీ మా ఇంట్లో ఎవ్వరూ తినరండి. ఎవరు అంటే పెద్దగా జనాలు ఏం లేరు, మా హస్బెండే. ఎంత కష్టపడి చేసినా ఆయన రొట్టెలు మాత్రం అస్సలు తినరనమాట.
ఎవరైనా రొట్టెలు తినడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు, కానీ మా హస్బెండ్ మాత్రం అసలు రొట్టెలు తినడానికి అడుక్కోవాలి తినమని. ఒకటి కంటే ఎక్కువగా తినరు. ఎప్పుడో ఒకసారి 2 రొట్టెలు తింటారు అంతే. సో నేను మాత్రం ఎక్కువగానే తింటాను. సో డైలీ మార్నింగ్ టైం రొట్టెలు తింటే చాలా మంచిది. సో అలా అన్నమాట. ఇంకా చిన్నపిల్లలకు కూడా రొట్టె పాలు కలిపేసి కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసుకొని తినిపెడితే చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. రొట్టెలు డైలీ తింటే వెయిట్ కూడా తగ్గిపోతారనమాట లావుగా ఉన్నవాళ్ళు. సో లాస్ట్ టైం నేను ఉత్తి జొన్నలతో పిండి కొట్టించాను అనమాట. అప్పుడు ఏమైందంటే ఎందుకో పిండి మొత్తం చినిగిపోయేది. ఈసారి కొంచెం జొన్నల్లో బియ్యం కలిపేసి పట్టించాను, పర్ఫెక్ట్గా వస్తున్నాయి. సో పిండి కూడా ఇట్లా అప్పుడప్పుడు మనకు చెడిపోతుంటుంది. సో చూసుకొని చేసేయాలన్నమాట. ఇక మొత్తానికి అయితే రొట్టెలు చేయడం అయిపోయింది. నేను డైలీ ఒక 10 రొట్టెలు అట్లా చేస్తాను చేసినప్పుడల్లా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక మళ్ళీ రొట్టెలు చేసామంటే స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. స్టవ్ తుడిచేయాలి, ఆ చుట్టుపక్కల మొత్తం నీట్గా పిండి అదంతా చల్లిపోయి ఉంటుంది కదా, అన్నీ కడిగేసుకొని సామాన్లు కడిగేసుకొని నీట్గా చేసేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ నేను మార్నింగ్ లేచిన వెంటనే ఇల్లు ఊడ్చి బండలు కూడా కడిగేసాను. ఇక మళ్ళీ ఊడ్చాల్సి వస్తుంది, ఎందుకంటే పిల్లలు ఉంటారు, తిరుగులాడతారు కదా. సో మళ్ళీ ఇల్లు ఊడ్చాను. ఇంకా నెక్స్ట్ స్టవ్ అంతా క్లీన్గా తుడిచేసుకొని సామాన్లన్నీ కడిగేసుకున్నాను. ఇది ఈరోజు వ్లాగ్ అండి. ఇలా డైలీ ఇవే పనులే, ఇంకా ఇంట్లో వేరే పనులేమి ఉండదు. సో రోజు ఇంకా రొటీన్గా అయిపోతుంది అనమాట. అందుకే వ్లాగ్ చేయాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే రోజు మనం చేసిన పనులే చేస్తాం కదా, రోజు ఏం వ్లాగ్ చేయాలి అనిపిస్తుంది. సో ఈరోజు కొత్తగా కొంచెం పెడతా, ఎప్పుడూ వ్లాగ్ చేయలేదు కదా, సో మనకు morning vlog కూడా పెట్టుకుంటే గుర్తుగా ఉండిపోతుంది అన్నట్టు ఈరోజు వ్లాగ్ పెట్టడం జరిగింది. సో ఇవే పనులండి డైలీ ఎవరింట్లో అయినా సరే ప్రతి ఒక్క ఆడవాళ్ళకు ఇదే పనులే ఉంటాయి. మార్నింగ్ లేవగానే కసులు ఊడ్చుకోవడం, ఇల్లు తుడుచుకోవడం, వంట చేయడం, బట్టలు ఉతకడం, ఇవి అన్నీ, పిల్లల్ని చూసుకోవడం, పిల్లలకి తినిపించడం, ఇవే పనులే ఉంటాయి. ఇంకా నేనైతే సింకు ఉంది కాబట్టి ఆ సింకు దగ్గర ఎప్పుడు ఎనీ టైం ఏదో ఒకటి వేస్తాం కాబట్టి తోమాలి తుడవాలి, తోమాలి తుడవాలి, ఇదే ఉంటుంది. సో ప్రతిసారి క్లీన్ చేసుకున్నదే క్లీన్ చేస్తూ ఉండాలన్నమాట. ఇక మొత్తానికి అయితే చుట్టుపక్కల మొత్తం క్లీన్ చేసి పడేసాను. ఇక తర్వాత ఇంకా పనిలో పని మా ఆయనకు బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా ఆయన 8:30కి వెళ్తారు కాబట్టి, తినేసి వెళ్తారు కాబట్టి ఇంకా ఆయనకు బాక్స్ కూడా రెడీ చేసేసాను.
సో వాళ్ళు బయటికి వెళ్ళే వరకు తొందరగా పనులు చేసుకోవాలి అనుకుంటాం, కానీ వాళ్ళు వెళ్ళాక అసలు ఏ పని దొరకదు కాబట్టి బోర్ కొడుతుంది. సో మొత్తానికి అయితే ఇంకా వర్క్ అంతా అయిపోయింది కంప్లీట్గా. ఇంకా నేను కూడా స్నానం చేసేసి రెడీ అయిపోయాను. ఇంకా తినేయడం అండి. ఇది my morning routine vlog అండి. సో మీకు ఏమైనా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో చిన్న రిక్వెస్ట్ మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా వీడియోస్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.